లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు ముప్పైవ తారీఖు. నేరస్తులతో పాటు గుర్తింపబడుట. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరము చేసిన వారు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఇద్దరు నేరస్తుల మధ్య యేసు వ్రేలాడుచున్నాడు. ఆయన పరలోకాన్ని విడిచి తల్లి గర్భములో నుండి ఇహలోక గృహమునకు వచ్చినవాడు. అట్లు దేవుడు దిగివచ్చుట చాలా కష్టము. శిశువుగా ఉన్నప్పుడు నరహంతకులచే చుట్టబడుట వలన ఐగుప్తుకు పారిపోవలసి వచ్చెను. ఈ పాపపు స్వభావము కలిగిన పిల్లలతో ఎదిగి వారితో పాటు తిరిగాడు. పన్నెండేళ్ల వయసులో దేవాలయంలో ఆత్మీయ విషయాలు చర్చించాడు. పెద్దవాడైనప్పుడు తనని నమ్మని సహోదరుల మధ్య ఉండినవాడు. దేవుని రాజ్య సంబంధ అవసరతలు ముందు చూడాలని తల్లిదండ్రులకు బోధించాడు. తన సేవా ఆరంభమున శిష్యులను ఎన్నుకున్నాడు. వారిలో కొంతమంది తీవ్ర స్వభావులు. పేతురు తొందరపాటు కలిగినవాడు. యూదా ఇస్కరియోతు ఒక వేషధారి. అనుమానించే తోమ అనువారు వారిలో ఉన్నారు. పాపంతోనూ స్వనీతితోనూ ఉన్న పరిసయ్యులు పిలిచినప్పుడు భోజనానికి వెళ్ళాడు. ఇట్లు తన్ను తాను తగ్గించుకుంటూ జక్కయ్య ఇంటిలోనికి సైతం వెళ్ళాడు. ఇప్పుడు శిలువ మీద ఉన్నప్పుడు ఇద్దరు దొంగల మధ్య ఉన్నాడు. ఇట్లు తన్ను తాను పాపులతో పాటు గుర్తింపబడ్డాడు. ఈ సంకల్పంతోనే ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన తన మార్గంలో దిగజారిన మానవ స్వభావాన్ని ఎదుర్కొన్నాడు. బీదలైన వారితో పాటు కలిసి జీవించాడు. పరిశుద్ధత, ప్రేమ లేకుండా చెడు తలంపులతో ఉన్న హృదయమే నరకము. పరిశుద్ధులు, దేవదూతలు మనతో పాటు నివసించలేరు. క్రీస్తు క్రిందికి దిగి సంపూర్తిగా పాపులతో గుర్తింపబడ్డాడు. బరబ్బా అను నరహంతకునికి బదులు అతని స్థానములో నిలిచాడు. పాపుల యొక్క సమస్యలు ఆయనకు తెలుసు. మన పాపములను యేసు తనపై వేసుకుని మానవుని విష స్వభావాన్ని దిగమిరింగినాడు. మనతో పాటు జీవించాలని ఒక నేరస్తుని వలె మరణదండన పొందేంతగా దీనుడైనాడు. నీ ప్రమేయం లేకుండా, ఆశ లేకుండా యేసుప్రభువు ఏమీ చేయలేడు.
మన పాప స్వభావాన్ని యేసు సమాధిలో పాతిపెట్టినాడు. ఆయన నీ కొరకు నా కొరకు మరణించినాడు. ఆయన అతిక్రమ క్రియలు చేసిన వారిలో ఒకడుగా ఎన్నిక చేయబడ్డాడు. పాపం యొక్క జీతమైన మరణమును ఆయన పొందినాడు. అయితే మనలను గూర్చి ఆయనకు అంతా తెలుసు గనుక ఆయనే మనలను రక్షించగలడు అను నిరీక్షణ మనకు ఉన్నది. ఎన్ దానియేలు గారు.